Kurma Damodar. నేను రాజోల్లో కాంగ్రెస్ తొంభై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీకి వచ్చిన వచ్చిన తర్వాత కొంతకాలం రెడ్డి నాయక్తో పనిచేసిన తర్వాత రెడ్డి నాయక్ గారు ఇక్కడి నుంచి మొత్తం ఊడ్చుకొని వెళ్ళిపోయినప్పుడు, టీఆర్ఎస్లోకి వెళ్ళిపోయేటప్పుడు అసలు ఏమీ లేదు పార్టీలో అసలు అనుకొని పోటీ చేసి దాంట్లో బండి శ్రీనివాసు దాన్ని సొంతంగా నడిపించుకుంటూ ఆయన ఇష్టానుసారంగా నల్లెల్ల గ్రామంలో అంబటి వీరభద్రం మండల అధ్యక్షునిగా ఉన్నాడు కాబట్టి ఆయన క కనుసన్నల్లో ఆయన చెప్పినట్టు ఈయన, ఈయన చెప్పినట్టు ఆయన, వీళ్ళిద్దరు కలిసి కుమ్మక్కై ఏ కార్యక్రమాలలో కూడా మాకు అవకాశం రానియటాలే. ఆ అవకాశం కోసం అని సరే చూద్దాం అనే ఉద్దేశంతో గ్రామంలో ఎన్నికలలో పోటీ చేద్దాం అనుకున్నాం. నేను పోటీ చేద్దాం అనుకున్న తరుణంలో పదవ వార్డులో పోటీకి అప్లై చేసిన దాంట్లో ఎక్కడనో ఎన్నికలు అయిపోయిన తర్వాత రామచంద్ర నాయక్ గారు గెలిచిన తర్వాత గత ఆరు నెలల క్రితమే అంబటి విష్ణువర్ధన్ అని ఆయన ఉప సర్పంచి అంతకుముందు గతంలో ఆయనే వచ్చిండు.
అంత అంతకుముందు ఉప సర్పంచ్ బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ
రాగానే ఆయనకు టికెట్ ఇస్తాను అని చెప్పి ఆయన ప్రకటించుడేంది, సీనియర్స్కు అవకాశం ఇవ్వాలి అని చెప్పి అందరూ అంటారు కదా, మరి దానికి ఇవ్వాలి కదా అంటే లేదు లేదు మండల అధ్యక్షుడు చెప్పేసాడు మాకు కాబట్టి ఇచ్చేస్తాను, నీకు అవకాశం లేదండి. నువ్వు నాకు అవకాశం లేదని అసలు పార్టీ పెట్టింది నేను, పార్టీ కుండానే తెలవకుండానే సస్పెండ్ చేస్తాను, బహిష్కరిస్తాను అని చెప్పి పేపర్ స్టేట్మెంట్ వచ్చింది.
సస్పెండ్
ఏ కారణం చేత అనేది ఎవరు చెప్పే పరిస్థితులు లేరు. నేను దానికి కౌంటర్గా నేను ఏమంటే పేపర్ స్టేట్మెంట్ కౌంటర్గా వేసిన, ఏ నీకు అసలు చెల్లదు, అసలు నువ్వు ఎవరు అసలు బహిష్కరిస్తానికి, నీకు అధికారం లేదు కదా, ఎక్కడిది అధికారం, నీకు అధికారం ఎక్కడిది, నువ్వు ఎవరు ఇచ్చారు, నీకు జిల్లా పార్టీ నుంచి అన్నా నన్ను సస్పెండ్ చేయాలి, లేకపోతే షోకాజ్ నోటు ఇవ్వాలి, నాకు నోటీస్ ఇవ్వాలి, రాష్ట్ర పార్టీ నుంచి ఇవ్వాలి, లేకపోతే ఎవరు లేకుండా నీకెక్కడిది చేతన, నీకెక్కడ, నీకు అసలు ఎవరు నువ్వు, అసలు నువ్వు నియోజకవర్గ ఇది కోఆర్డినేటర్ అంటావు, అసలు నీకు రాజోల్లో నీకేం పని, అసలు నువ్వు రాజకీయాలలో నువ్వు ఒక వార్డు మెంబర్వా, లేకపోతే ఒక కమిటీ మెంబర్వా, లేకపోతే ఇంకేది, నువ్వు అసలు రావడానికి నీకు రాజోల్లో ఒకవేళ నువ్వు నియోజకవర్గం మొత్తానికి అన్నప్పుడు అన్ని ఊళ్ళు తిరుగు, అన్ని ఊళ్ళల్లో ఉండు, నువ్వు రాజోళ్ళు వచ్చి నీ పెత్తనం ఏంది అని నేను.
ఎలా మరి బండి శ్రీనివాస్ గారు మరి ఈ ఊళ్ళో మొత్తం నాదే ఓలన్సో అని చెప్పి నేనే సర్పంచ్ని గెలిపించిన అని అక్కడ మండల పార్టీ కానీ జిల్లా పార్టీ కానీ ఎమ్మెల్యే గారి కాడ మాత్రం అక్కడ మొత్తం ఆయన డమకం మోయిస్తాడు, అందరితో చెప్పుకుంటాడు. కానీ మరి అదే బండి శ్రీనివాస్ ఉన్నటువంటి నివాసం ఉంటున్నటువంటి ఏరియా లోపల రెండు వార్డులు ఓడిపోయినాయి. అక్కడ టీఆర్ఎస్ పార్టీ గెలి బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. మరి దానికి మరి నైతిక ఇంకా ఆయన అసలు రాజీనామా చేయాలి. మరి అదే మేము ఉన్న వార్డులో నా మూడు వార్డులు ఉన్నాయి, నాలుగు ఐదు ఆరు వార్డులు ఉన్నాయి. ఈ నాలుగు ఐదు ఆరు వార్డులు మూడు ఏకంగా ఏడు వార్డులు మరి జాయింట్గానే ఉన్నాయి అన్నీ కలిపి కూడా. మరి నేను మేము ఉన్న ఏరియా లోపల మరి ఏకదాటిగా కాంగ్రెస్ పార్టీ గెలిచింది. మరి అంతా ఆయన జిల్లా నాయకుడు ఉండి కూడా మరి ఆయన రెండు వార్డులల్లో ఓడిపోయి అయిండు కూడా. మరి ఈ కాంగ్రెస్ పార్టీ థర్డ్ ర్యాంకులు ఉన్నది. మరి బీఆర్ఎస్ పార్టీ ఫస్ట్ ర్యాంకులో ఉండి రెండు వార్డులు గెలిచినాయి. ఆ తర్వాత రెండో స్థానంలో సిపిఎం పార్టీ ఉన్నది. మరి మూడో స్థానానికి వెళ్ళిపోయిండు. మరి ఇదే బండి శ్రీనివాస్ ఉన్న ఏరియాలో నివాసం ఉన్నటువంటి ఏరియా రెండు వార్డులు ఎనిమిది తొమ్మిది వార్డులు, ఆ రెండు వార్డులు కూడా మీరు కాకపోతే ఎంక్వైరీ చేసుకోవాలని నేను మండల పార్టీ జిల్లా పార్టీని కోరుతాను. సస్పెండ్ చేస్తారా మమ్మల్ని, మరి సస్పెండ్ చేస్తారా అనేది అది మీరే జిల్లా పార్టీ మరి ఎమ్మెల్యే రామచంద్ర నాయకే దాన్ని పూర్తి విచారణ చేసి జరిపి చర్య తీసుకోవాలని కోరుతున్నాను. విషయంలో మరి పత్రికా ప్రకటనలో వచ్చిన దాంట్లో మరి కొన్ని పేర్లు వచ్చినాయి. దాంట్లో గార్లపాటి వెంకటరెడ్డి ఒకరు, మరి వేణుగోపాల్ రెడ్డి ఒకరు, రామ్నాయక్ గారు ఒకరు, ఈ మూడు పేర్లు ప్రత్యక్షంగా వచ్చినాయి. మరి వారిని కూడా మేము ఫోన్ చేయడం ద్వారా సంప్రదించగా వారు కూడా మేము మాకేం తెలియదండి, మేము ఏదో ప్రెస్ మీట్ అంటే పోయినాం తప్ప మేము సస్పెండ్ చేస్తామనే ఉద్దేశంతో మేము ఎందుకు పోదు, మాకు తెలియదు అది. ప్రెస్ మీట్ అంటే మరి ఏముందో మరి మండల పార్టీ అధ్యక్షుడు పిలిచిండు కాబట్టి, మరి కోఆర్డినేటర్ పిలిచిండు కాబట్టి మేము పోయినాం అనుకుని మేము పోయినాం, కానీ మేము సస్పెండ్ చేసే విషయం మాకు తెలియదు. ఆయన లెటర్ ప్యాడ్ మీద రాసి మరి ఇచ్చిండట విలేకరులకు, అట్టి విషయం మాకు ఎలాంటి సమాచారం లేదని వారు చెప్పడం జరిగింది.